హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి paneer Dum biryani చేసాము. మనకి స్మెల్ తోటి అయితే సగం కడుపు నిండిపోయింది. ఇంకా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. మీరు కూడా చేసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో చూడండి. Thank you.
పూర్తిగా చూసేసేయండి ఈ వీడియో.
ముందుగా అయితే పన్నీర్ తీసుకొని మనకు నచ్చిన సైజులో పన్నీర్ ముందుగా పన్నీర్ తీసుకొని మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. ఇది కొనుక్కొచ్చింది, ఇంట్లో చేసింది ఏం కాదు. దీన్ని ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇది వచ్చేసి మొత్తం ఎన్ని గ్రామ్స్?
200 grams,
200 grams అంటే దగ్గర దగ్గరగా పావు కిలో
99 రూపీస్.
అన్నమాట. దీంట్లో కొంచెం మనం ఇప్పుడు 1 by 1 మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కొత్తిమీర,
మా ఇంట్లో కాసిన కొత్తిమీర, మా ఇంట్లో కాసిన పుదీనా,
పుదీనా కొమ్మలు కొమ్మలు తీసుకొచ్చాను. తర్వాత రైస్లోకి ఏమన్నా కావాలంటే కొంచెం మళ్ళీ తెచ్చుకోవచ్చు బయట నుంచి. అలాగే లెమన్
కొనుక్కొచ్చిన లెమన్ ఇది.
కొనుక్కొచ్చి రాలే, మా చెల్లి వాళ్ళు పంపించారు
అవును కదా, ఇవి కూడా తోటలో, మా తోటలో కాదు, తెలిసిన వాళ్ళ తోటలో.
తోటలోవి. నిమ్మరసం ఒక చెక్క, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా, పెరుగు. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే పెరుగు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువైనా వేసుకోవచ్చు. మాకు మైకులు ఉన్నాయి కానీ మైక్ పెట్టలేదు మా వారు, మర్చిపోయారు.
నాకు ఈరోజు కొంచెం మత్తు మత్తుగా ఉంది.
పెరుగు అయితే 2 గరిటెలు వేసుకున్నాము. అలాగే పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఒక 3 యాడ్ చేస్తున్నాను. మళ్ళీ తర్వాత పొడి కారం కూడా వేసుకోవాలి కాబట్టి మిర్చి అయితే కొంచెం తక్కువగానే వేస్తున్నాను.
అంటే నేను అంటే మొన్న మొన్న పని జరిగినాయి కాబట్టి గోల గోల ఉండే అని పెట్టినా, కానీ సైలెంట్గా ఉన్నప్పుడు మైకులో అంత అవసరం లేదులే కానీ
పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాము. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్. మైక్ ఉందనుకో అటు ఇటు డబ్బాలు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ వీడియో వస్తుంది, అక్కడ వాయిస్ కూడా రికార్డ్ అవుద్ది, అందుకనే అది ప్లస్ మనకి ఒక 2 స్పూన్స్ సాల్ట్, అంటే చిన్న స్పూన్తో వేసాను.
పెట్టినా మరి.
రైస్లో కూడా వేసుకోవాలి. నేను ఆల్రెడీ బాస్మతి రైస్ నానబెట్టి పెట్టాను, దానికి ఎసరు కూడా పెట్టాను. ఇది మిక్స్ చేసుకునే లోపు ఎసరు కూడా వచ్చేసింది. 2 స్పూన్స్ కారం, ఇది ఎక్కువ కారం ఉండదు, మామూలుగానే ఉంటుంది. ఒక పావు టీ స్పూను పసుపు, ఎందుకంటే ఇది ఆంధ్ర నుండి తెచ్చిన కారం కాబట్టి దాంట్లో పసుపు కొమ్ములేసి పడతారు, అందుకే లైట్గా వేసాను పసుపు. నెక్స్ట్ పచ్చి ధనియాల పొడి, ఇది కూడా 1 స్పూను. నెక్స్ట్ వేయించిన ధనియాల పొడి, ఇది కూడా 1 స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మెయిన్ బిర్యానీకి ఇది అనమాట. పన్నీర్ బిర్యానీ చేయక చాలా రోజులైపోయింది. పాలక్ పన్నీరు, పన్నీర్ బట్ట మసాలా, చపాతీ, రోటీ ఇవి చేస్తున్నాం కానీ
మా దీవెన మాకు బాగా ఇష్టం.
పన్నీర్తో ఏది చేసినా ఇష్టమే తనకి.
1.5 గ్లాస్ రైస్కి నేను 4-5 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత కొంచెం నిమ్మరసం యాడ్ చేశాను. ఏం చేదవ్వదు. దీంట్లో ఒక 4-5 లవంగాలు వేసుకోవాలి. నెక్స్ట్ మొత్తం హోల్ గరం మసాలా అవన్నీ వేసేసుకోవాలి. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా మరిగిచ్చేసి రైస్ వేసుకుందాం. దీంట్లో అల్లం పేస్ట్ ఇంకా అలాంటివి కూడా వేసుకోవచ్చు. చికెన్కి అయితే వేస్తాను. కొంచెం ఇది పన్నీర్ కాబట్టి అంత ఎక్కువ స్పైసెస్ అయితే వేయను. దాల్చిన చెక్క ఇది చూడండి, ఇది గొట్టాల్లాగా వచ్చినాయి చిప్స్ లాగా, కాకపోతే ఎక్కువ ఫ్లేవర్ ఉంటుంది. మామూలు షాప్లో చిన్న చిన్న వాటికంటే కూడా ఎక్కువ కొంచెం ఘాటుగానే ఉంటాయి ఇవి. దీంట్లో కూడా పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసుకోవచ్చు. నేను సింపుల్గానే చేస్తున్నాను, ఎక్కువ మసాలా లేకుండా. బాస్మతి రైస్ కూడా హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే అయిపోయింది నేను నానబెట్టేసి. ఇది పాతదనమాట. పాతది కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ తీసుకుని ఉడకడానికి రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది. పాత బియ్యం కొంచెం మసక మసకగా ఉంటాయి, కొత్తవేమో తెల్లగా ఉంటాయి. అవి గుర్తుపట్టడానికి టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది, రైస్ కూడా బాగా అవుతుంది, స్మెల్ కూడా పాత బియ్యం ఎక్కువ వస్తాయి అనమాట. మెయిన్గా సాల్ట్ రైస్కి సరిపడా. మామూలుగా ఉప్పు మనం కర్రీలో వేసినట్టు కాకుండా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నీళ్ళు అనేవి బాగా ఉప్పగా ఉండాలి. 3 స్పూన్స్ యాడ్ చేశాను. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా రైస్ 80% కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ కూడాను పన్నీర్కి బాగా పట్టించేసుకోవాలి. రైస్ ఉడికేలోపు మనం వీటిని మ్యారినేట్ చేసుకోవాలి. లైట్గా మిక్స్ చేసేయాలి, లేదంటే విరిగిపోతాయి. దీన్నే ముందు ఉడికించాల్సిన అవసరం లేదు, మనం దమ్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి రైస్ ఉడికేలోపు మనకు 30% పన్నీర్ కూడా ఉడికిపోయింది ఈజీగా. వేసిన మసాలాలన్నీ కూడా బాగా పట్టాలి పన్నీర్కి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, అలాగే పచ్చి ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, నిమ్మరసం, పెరుగు ఇవన్నీ వేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ రైస్ అయితే నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఓకే అండి, రైస్ అయితే మనకి 80 to 90% అయితే కుక్ అయిపోయింది. చూడండి, ఇంకొంచెం అయితే మనకి పన్నీర్తో పాటు ఉడుకుతుంది అనమాట. ఇక పాత రైస్ అయితే ఇలా ఉంటుంది, పొడి పొడిగా ఉంటుంది. ఇంకొంచెం వాటర్ కూడా ఉంది దీంట్లో లైట్గా. ఈలోపు మన పన్నీర్ కూడా మంచిగా మ్యారినేట్ అయింది. ఇది పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు దేంట్లో అయితే బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నామో అది తీసుకోవాలి. నేను ఫ్రైడ్ ఆనియన్ చేసిన ఆయిల్ ఉంది, దాన్నే యూజ్ చేస్తున్నాను. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పన్నీర్ వేసుకోవాలి దీంట్లో.
పన్నీర్ అంతా కూడాను దేంట్లో అయితే బిర్యానీ చేస్తున్నామో దాంట్లో వేసేసుకుందాము. ఇదంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన రైస్ వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఆయిల్ ఎక్కువగా వేసుకోవచ్చు. నేను కొంచెం క్వాంటిటీ చేశాను కాబట్టి దానికి సరిపడానే వేసాను.
అంతే.
ఓకే అండి, రైస్ అయితే దీనిపైన వేసేస్తున్నాను. నేను జల్లి గిన్నెలో వేస్తాను, రైస్ మంచిగా అవుతుందని. లేదంటే గంటతో అయినా తీసుకొని వేసుకోవచ్చు, కానీ కొంచెం వాటర్ ఎక్కువగా వచ్చింది అనుకోండి మెత్తగా అయిపోద్ది. ఎందుకు రిస్క్ తీసుకోవడం అనేసి నేను దీంట్లో వేస్తాను. మరీ రైస్ చెదిరిపోకుండా నీట్గా వస్తుంది ఇలాగైతే. దేనికైనా chicken, mutton, egg, paneer, mushroom, ఏ బిర్యానీకైనా సరే రైస్ ఇలా ఉడికించుకొని వేసుకుంటే బాగుంటుంది. మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకొని పైన కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే 15 మినిట్స్ ఉడికించేసుకుంటే సరిపోతుంది. మనకి బిర్యానీ రెడీ అయిపోయినట్టు. ఇంకా ఫుడ్ కలర్ అలాంటివి ఏం వేయట్లేదు. కావాలంటే కొంచెం పసుపు వాటర్ మిక్స్ చేసుకో చల్లుకోవచ్చు పైన కలర్. ఓకే అండి, 15 మినిట్స్ తర్వాత మన పన్నీర్ బిర్యానీ అయితే ఇలా ఉంది.
ఇలా ఉందన్నమాట.
ఇప్పుడే చెక్ చేశాను అయిందో లేదో.
స్మెల్ మాత్రం అదిరిపోయింది.
మంచిగా అయిపోయింది. ఎక్కువగా కుక్ అవ్వకుండా కరెక్ట్గా అయింది. పన్నీర్ కూడా చెదిరిపోలేదు. చూడండి ఎంత బాగుందో. కింద వైపు మాత్రం కొంచెం ఇట్లా లైట్ కలర్ వచ్చింది, బాగా ఇదైందనమాట. రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా అయింది. చూడండి ఎంత బాగా అయిందో, బాగుంది కదా.
తొందరగా కానీ బాబు, ఆకలి అవుతుంది.
చూడండి ఎంత బాగుందో రైస్, ఎంత బాగా ఉడికింది చూడండి. పన్నీరు ఎక్కువ ఉడకలేదు, తక్కువ ఉడకలేదు. లోపల మంచి జ్యూసీగా, పైన క్రిస్పీగా ఉంది పీస్ కూడా. లేట్ చేయకుండా మనం అర్జెంటుగా తినేద్దాం. బౌల్లోకి అయితే తీసుకుందాము. మనకి ఎంత కావాలో అంత బౌల్లో తీసుకొని మిగిలింది మూత పెట్టేసి పక్కన పెడితే చల్లారకుండా ఉంటుంది. మంచి వాసన అయితే సూపర్గా వస్తుంది అసలు. టేస్ట్ కూడా చూసి చెప్పాలి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పన్నీర్ దమ్ బిర్యానీ చేసాము. మనకి స్మెల్ తోటి అయితే సగం కడుపు నిండిపోయింది. ఇంకా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. మీరు కూడా చేసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో చూడండి. Thank you.
పూర్తిగా చూసేసేయండి ఈ వీడియో.
బిర్యానీ అయితే వడ్డిస్తున్నాను. మేము బిర్యానీలో పెద్దగా రైతా అలాంటివి ఏం చేసుకోం. కావాలంటే లాస్ట్లో పెరుగు యాడ్ చేసుకుంటా. ఇగో నిమ్మకాయలు ఉల్లిపాయలు ఉంటే చాలు. మీరు కూడా అంతేనా?
మామూలుగా చికెన్ అయినా మటన్ అయినా మాకు ఈ అవి చేసుకుంటారు సైడ్ రైతా అంటే రైతా వేరు, మళ్ళీ అది గ్రేవీ వేరు ఉంటుంది.
షేర్వా, దాన్ని ఏదో అంటారు,
షర్వా షవర్మా.
అది ఏదో అంటారు కానీ మాకు అంత అవసరం ఉండదు, ఎందుకంటే బిర్యానీలోనే సరిపడా స్పైసెస్ అన్నీ వేసుకుంటాము, ఉప్పు కారం అవన్నీ.
షవర్మా కాదు,
నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకొని తింటాము, సరిపోయింది.
నిమ్మకాయ ఉల్లిపాయ అంటే చాలు.
అలాగా
ఓకే, ఇప్పుడైతే టేస్ట్
తినండి. పన్నీర్ బిర్యానీ టేస్ట్ చేస్తున్నారు. ఉప్పు కారం మసాలాలు వేడి వేడిగా ఉంది.
అదిరిపోయింది టేస్ట్ మాత్రం.
ఆకలి మీద ఉంది కదా, అన్నం పెట్టుమా అన్నం పెట్టుమా అని అర్ధగంట నుండి అడుగుతున్నారు. బిర్యానీ అని వెయిట్ చేశాను అనమాట.
బా చాలా బాగుంది, మస్తుంది నిజంగా. చికెన్ బిర్యానీ
మటన్ కంటే కూడా
మనకి తినాలనిపించినప్పుడు బిర్యానీ చేసుకొని తింటే అయిపోద్దాం. ఈ సమ్మర్
70 రూపీస్లో అయిపోయింది. పన్నీర్ మంచి ప్రోటీన్ ఉంటుంది, బలం కూడా. ఈజీగా అయిపోయింది, జస్ట్ ఏం లేదు. ఇంతేనా బిర్యానీ అన్నారు మా వారు. ఏంది పెరిగేసినావు, ఉప్పు కారం వేసినావు, దాంట్లో తాలింపు వేసినావు.
చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఎవరైనా చేయకపోతే.
Thank you, bye.
Bye.